అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో బాంబు పేలుళ్లు కలకలం సృష్టించాయి. రామచంద్రపురం బాణసంచా కాల్పుల్లో బాంబు విధ్వంసం సృష్టించింది. స్వల్ప గాయాలతో పదిహేను మంది బయటపడ్డారు. తప్పిన పెను ప్రమాదం, లక్షల్లో ఆస్తి నష్టం. బాంబు ధాటికి దెబ్బతిన్న వికాస్ కళాశాలతో సహా పలు వ్యాపారం, వాణిజ్య సంస్థలు. రామచంద్రపురం మార్కెట్లో తాపీ మిస్త్రీల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా కాల్చిన బాణసంచాలో చోటు చేసుకున్న ఘటన. పోలీసులకు ఫిర్యాదు చేసిన దెబ్బతిన్న గృహ వ్యాపార సంస్థ యజమానులు, వికాస్ కళాశాల యాజమాన్యం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
రే పెద్ద పేసేపుని.
ఎంత దారుణమండి, ఇంత పవర్ఫుల్ వాడాలా? నిజంగా జనం మధ్యలోకి వెళ్తే ఏమైపోతారు జనం అందరూ.
బాగానే ఉన్నాయి.
అదే.
తయారు చేసిన ఉరి తీయాలి.
ఆయ్.
తప్పులేదండి.
అదే.
మీరు చేసుకోవటంలో పొరపాటు లేదు, జోలు కాల్చుకుంటారు, చేసుకుంటారు.
అవును.
అదోసారి ఆ ఇన్స్ట్రుమెంట్ చూసారా మీరు? నేను చూశాను ఫోటోల్లో. ఆడు అంత తయారు ఎలా చేశాడు? ప్రాణాలు ఇప్పుడు గోడ లేకపోతే లేకపోతే ప్రాణాలు పోతే ఎవడు సమాధానం చెప్తాడు?
ఆ! చెప్పలేం.
జవాబుదారి ఆడు తయారు చేసిన ముందర ఉత్సవాలు చేసుకోవడం తొంభై రకాలుగా చేసుకుంటారు, అది మామూలే.
అదే అదృష్టం అండి. అవును.
ఉత్సవాలు చేసుకోవద్దని మా నాన్న. ఆ తయారు చేసినాడు అంత డేంజర్గా ఎలా తయారు చేశాడు అన్నది ఇప్పుడు పెద్ద పాయింట్. అది అదే దాని దాన్ని చేస్తారు
అదేండి. మెయిన్ మెయిన్ అదండి.
సీరియస్గా పట్టించుకోవట్లేదు.
చేస్తారు చేస్తారు కంగారు పడకండి.
మెయిన్ మెయిన్ అదే.
జరిగింది అలా కదండి, జరిగింది జరిగింది.
భూకంపం అనుకున్నాం రాత్రి.
జరగక ముందర ఎవరో దాని విషయంలో పెద్ద ఇది తీసుకోలేదు. జరిగిన తర్వాత ఇది ఎలా జరిగింది అది ఎలా జరిగింది అన్నది పోలీసు వారు తేలుస్తారు, ఎవరు తేల్చాలో అలా తేలుస్తారు. డిపార్ట్మెంట్ చూసుకుంటుంది అదంతా, ఎక్కడ తప్పు జరిగింది అన్నది.